మేడం, ఏంటి మేడం, chandrababu నాయుడు గారు సూపర్ 6 పథకాలతో సంక్షేమాన్ని ముందుకొచ్చిన అభివృద్ధి చేస్తా అని చెప్పి ముందుకొచ్చారు chandrababu నాయుడు గారు అని చెప్పి, సూపర్ 6తో అభివృద్ధి కాకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని చెప్పి కూడా వైసీపీలో ఆరోపిస్తున్నారు.
అవును,
దానికి ఏ విధంగా చెప్తారు?
chandrababu నాయుడు గారి గవర్నమెంట్ అంటేనే ఒక మార్క్ ఉందండి. అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలల్లో తీసుకెళ్లే వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. chandrababu నాయుడు గారు విజన్ 2020 ఏంటనేది యావత్ భారతదేశమే కాదండి, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా విజనరీ అంటే డెఫినేషనే సిబిఎన్ అనేది నారా chandrababu నాయుడు గారు అనేది ఇది అందరికీ తెలిసిన వాస్తవం అన్నమాట. chandrababu నాయుడు గారు ప్రణాళికలతో రూపొందించి చెప్పారు. నిజంగానే మరి అభివృద్ధికి సంక్షేమానికి సమపాలంలో తీసుకెళ్తున్నారు కాబట్టే ఆయన ప్రభుత్వం ఏర్పడి 50 రోజులైందండి. ఈ 50 రోజుల్లో మన అమరావతిని చూసుకుంటే కనుక 70,000 కోట్ల రూపాయల పెట్టుబడి మచిలీపట్నానికి వచ్చింది బీపీసీఎల్ కంపెనీ ద్వారా. మరి XLRI ఈ విద్యా సంస్థలను కూడా ఇక్కడికి తీసుకొచ్చి మేము నెలకొల్పుతామని చెప్పి సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు ప్రకటించారు. గతంలో chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 19లో ఏవైతే అగ్రిమెంట్స్ అయినాయో ఆ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో భయపడిపోయి జే ట్యాక్స్కి భయపడిపోయి ఇక్కడ మేము పెట్టము అని చెప్పారు, వెనక్కి వెళ్ళిపోయారు. ఆ కంపెనీస్ అన్నిటితో కూడా ప్రముఖులు, IT ministers, మరి సిఆర్డిఏ కమిషనర్ వీళ్ళందరూ కూడా మాట్లాడి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చేలాగా చేస్తున్నారు. ఇవాళ ఐఐటి హైదరాబాద్ నుంచి కూడా నిపుణులు వచ్చారండి. ఎందుకంటే ఆగిపోయిన కొంతవరకు కన్స్ట్రక్షన్ అయిపోయిన బిల్డింగ్స్ ఏంటి, ఇక్కడ ఈ నేల ఎంతవరకు మనం కన్స్ట్రక్షన్ మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి దీని మీద ఒక సర్వే చేస్తున్నారు. chandrababu నాయుడు గారు అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందిస్తారు కాబట్టే ఇవాళ కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు అమరావతి డెవలప్మెంట్కి ప్రతిపాదించింది. 10,000 కోట్ల రూపాయలు పోలవరం పనుల నిర్మాణానికి ఇస్తామని చెప్పింది. అలానే ఆంధ్రప్రదేశ్లో వెనుకబడ్డ జిల్లాలుగా 4 జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పింది. రైల్వే, ప్రత్యేకంగా రైల్వే శాఖలో చూసుకుంటే 9,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. విశాఖ రైల్వే జోన్కి కూడా మీరు ల్యాండ్ కేటాయించండి, మేము పనులు ప్రారంభిస్తాము అని చెప్పింది. మరి మన గన్నవరం ఎయిర్పోర్ట్ చూసుకుంటే కూడా దాన్ని ఇప్పుడు పేరు మార్చారు, ఎన్టీఆర్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. మరి ఎన్టీఆర్ ఎయిర్పోర్ట్ చూసుకుంటే కూడా విదేశాల నుంచి అంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ రాకపోకలు కూడా ఆ సర్వీస్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పి కేశినేని చిన్ని గారు ఎంపీ, విజయవాడ పార్లమెంట్ ఎంపీ కేశినేని చిన్ని గారు రామ్మోహన్ నాయుడు గారితో చర్చలు కూడా జరిపారు. ఇవన్నీ ఏంటంటే అభివృద్ధి. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే, నారా chandrababu నాయుడు గారు అంటేనే బ్రాండ్ ఆఫ్ డెవలప్మెంట్ అండి. అరే ఆయన వచ్చి 50 రోజులైంది, ఆయన ఇచ్చిన మాట ప్రకారం మొదటి 5 సంతకాలు అలానే నిన్న పెన్షన్, నిన్న ఆగస్టు 1 తారీఖును చూసుకుంటే 98% మందికి పెన్షన్లు అందజేశారు. సాయంత్రానికల్లా ఏ వాలంటీర్లు లేరే, ఎక్కడ హడావుడి లేదు, ఎక్కడ ప్రచారాలు లేదు, బటన్ నొక్కటాలు లేవు, ఏమీ లేవు. ప్రజల వద్దకే పాలన, ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పి తెలియచేసేలాగా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఉదయం 4 గంటల కాడ నుంచి మంగళగిరి నియోజకవర్గంలో చూసుకుంటే మార్నింగ్ 4కే పెన్షన్ పంపిణీ మొదలైపోయిందండి. పెన్షన్ల పంపిణీ సచివాలయం స్టాఫ్ ద్వారానే. మరి ఇదే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అదే చెప్పింది, శవ రాజకీయాలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, సచివాలయం స్టాఫ్తో కూడా పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేయించవచ్చు అని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మాట్లాడితే పెన్షన్లకు అడ్డుపడుతున్నాడు అని చెప్పి 30 మంది వృద్ధుల చావుకి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ 2800 కోట్ల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పెంచి ప్రతి ఒక్కరికి జూలై 1 తారీఖున 4800 కోట్ల రూపాయలు 7000 కాడికి అందజేశారు. ఇప్పుడు ఆగస్ట్ నెలలో 4000 రూపాయల కాడికి పెన్షన్ పెంచిన పెన్షన్ని అమలు చేశారు. మరి పెట్టుబడులు చూస్తే కూడా ప్రతినిత్యం పెట్టుబడులు, మీరు గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ న్యూస్ పేపర్ చూడండి, ప్రతిదీ ఏ ఒక్క పెట్టుబడి వచ్చిందా? లేదు. కానీ 50 రోజుల నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతి శాఖలో ఎంత అవినీతి జరిగింది, ఎంత సంక్షోభంలో మనం ఉన్నాము, రాష్ట్రం ఎటువంటి క్రైసిస్ స్థితిగతుల్లో ఉంది అనేది ప్రతిదీ అంటే దీని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, సమీక్షలు నిర్వహించి ప్రజలకి తెలియజేస్తున్నారు. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో తను అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క శాఖ గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి? బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా ఉండాల్సిన వ్యక్తి అరే సెక్రటేరియట్కి రావటానికి కూడా సెట్టింగ్ ఇంట్లో వేసుకున్నాడు. నిన్న chandrababu నాయుడు గారు అంటే చూడండి, ఒక విజనరీకిను ప్రిజనరీకి ఉన్న తేడా. chandrababu నాయుడు గారు డే 1 చెప్పారు, ఆయన ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, నేను వస్తున్నప్పుడు ఎటువంటి హంగులు ఆర్భాటాలు చేయకండి, ప్రజలకి నాకును మధ్యన మీరు వారధిగా ఉండాలే తప్ప ప్రజలకి నాకు మధ్యన మీరు బ్యారిగేట్లు పెట్టద్దు, పరదాలు పెట్టద్దు, అలానే చెట్లను నరకద్దు, రెడ్ కార్పెట్ కూడా, ఆఖరికి రెడ్ కార్పెట్లు కూడా వేయకండి, ప్రజాధనాన్ని వృధా చేయకండి, ప్రజలు మనకి పరిపాలించమని చెప్పి అవకాశం ఇచ్చారు అని చెప్పి చాలా క్లియర్ క్రిస్టల్గా ఆయన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పాస్ చేశారు. నిన్న మడకశిర వెళ్ళినప్పుడు కూడా పోలీసులు అంటే మరి 5 సంవత్సరాలు వాళ్ళు వైసీపీ కండువా కప్పుకుని వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు కదా, ఇంకా వాళ్ళల్లో కొంత ప్రక్షాళన జరుగుతున్నా ఇంకా మార్పులు రావడానికి టైం పట్టేలాగా ఉంది. 5 సంవత్సరాలు అలవాటు పడిపోయారు. పైన జగన్మోహన్ రెడ్డి వెళ్తే కింద ట్రాఫిక్ ఆపుతారు, పైన ఆకాశంలో జగన్మోహన్ రెడ్డి వెళ్తే పచ్చని చెట్లు నరికేస్తారు. పరదాల ముఖ్యమంత్రి అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళకి అదే సర్వీస్ అలవాటు అయిపోయింది. సిపిఎం లీడర్ని అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్ట్ చేశారు.
ఆఖరికి మందడంలో సామాన్యులు, అమరావతి గ్రామంలో సచివాలయానికి వెళ్ళిన, అసెంబ్లీకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఇళ్లల్లో పెట్టి పరదాలు పెట్టేసి బయట మమ్మల్ని లాక్ చేసేవారు. అదే సంస్కృతి వాళ్ళకి అలవాటైపోయినట్టుంది. అందుకని చెప్పి ముందస్తు హౌస్ అరెస్టులు. ఎక్కడ హౌస్ అరెస్ట్ చేయమని గవర్నమెంట్ ఏమీ ఇవ్వలేదండి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ఎవరికి. కానీ నిజంగా ప్రజాస్వామ్యానికి కొత్త తరం రాజకీయాల్ని లోకేష్ గారు శంకుస్థాపన చేస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే విలువలు కలిగిన రాజకీయాన్ని ప్రజలకి పరిచయం చేస్తున్నాడు ఆయన. వాస్తవంగా నారా లోకేష్ గారు, క్షమించండి, పోలీసులు మేము ప్రభుత్వం తరపున ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వకపోయినా కూడా వాళ్ళు ముందస్తు అరెస్టులు చేశారు, క్షమించండి కామ్రేడ్, భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటామని చెప్పి ఒక బాధ్యత కలిగిన వ్యక్తి అండి నారా లోకేష్ గారు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఫ్యూచర్ ఆఫ్ the nation. ఇలాంటి వాళ్ళని చూస్తే రాజకీయాల మీద గౌరవం వస్తుంది అన్నమాట. నా మనుషులకి బీపీ వస్తుంది నన్నేమన్నా అంటే, లేదా వెకిలి నవ్వులు నవ్వుతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఒకప్పుడు ఏ లోకేష్ గారి గురించి అయితే విమర్శించారో ఇవాళ అదే లోకేష్ గారు ఫ్యూచర్ లీడర్ అయిన ఒక టార్చ్ బెరర్గా నిలబడ్డాడు ఇవాళ. ఆఖరికి నిన్న ఆయన పెట్టిన ట్విట్టరు, ప్రజా దర్బారు, ప్రతిదీ రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి లోకేష్ గారిని బ్లేమ్ చేయాలని ఢిల్లీ స్థాయిలో సభ పెట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అందరిలో ఒక జోకర్ అయిపోయాడు, పొలిటికల్ జోకర్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన చాలా చాలా క్లియర్గా మాట్లాడారు. రెడ్ డైరీ అనేది నేను ఇంకా స్టార్ట్ చేయలేదు, రెడ్ బుక్ అంటే నేను ఎవరినో మర్డర్లు చేస్తామని కాదు, లా అండ్ ఆర్డర్ని for the people, to the people, by the people అని కాకుండా రాజకీయాల కోసం ఎవరైతే పని చేశారో వాళ్ళని లా అండ్ ఆర్డర్ ప్రకారం రాజ్యాంగబద్ధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారే తప్ప ఎవరిని రెడ్ బుక్లో లాగా మేము మర్డర్లు చేస్తాం, మా వాళ్ళకి బీపీలు వస్తాయని మాట్లాడలేదే, ఫ్లెక్సీలు చించేయండి అని చెప్పట్లేదే. కార్యకర్తలకి భరోసా ఇస్తూ మహిళల్ని గౌరవిస్తూ మంగళగిరిలో అండి, మంగళగిరి ఇవాళ లోకేష్ గారి అడ్డాలాగానే చేశారు. ఇవాళ ప్రభుత్వం ఏర్పడిన 50 రోజుల్లో 20 రోజులు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఇవాళ రాష్ట్రం మొత్తం, అంటే ప్రజా దర్బార్ అంటే మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు కాదు, రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి ఇవాళ లోకేష్ గారి దగ్గర కలిసి ప్రజా దర్బార్లో అర్జీ ఇస్తే మా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అన్న నమ్మకాన్ని తీసుకొచ్చిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఇవాళ ఒక తండ్రి 3 సార్లు, ఇవాళ ఈ టర్ముతో నారా chandrababu నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినా కూడా ఎక్కడా కూడా నారా లోకేష్ గారు మరి 2014లో ఆయన 2 శాఖలకు IT minister చేశారు, IT minister, panchayat minister చేశారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. వాళ్ళ తండ్రి నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఇన్ని టర్మ్స్లో కూడా ఎక్కడ ఒక్క అవినీతి కేసు లేదు. ఒక కొడుకంటే ఎలా ఉండాలి, ఒక భవిష్యత్తు కలిగిన రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి, లీడర్ అంటే కార్యకర్తలు ఎలాంటి భరోసా ఇవ్వాలి, ఎలాంటి దిశానిర్దేశాలు ఇవ్వాలి, తన నియోజకవర్గ ప్రజలకి ఎటువంటి అండదండలుగా ఉండాలి, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే ప్రజలకి ఎంతో ఓర్పుతో వాళ్ళ సమస్యలు వింటూ అదే అదే అంటే అదే ప్లేస్లో మళ్ళీ ఆ సమస్యకి పరిష్కారం కూడా చూపిస్తున్నాడు ఆయన. ఇది కదా ఒక లీడర్కి కావాల్సిన క్వాలిటీస్. ఇవాళ చూడండి, తాడేపల్లి ప్యాలెస్లో కొంతమంది వచ్చి జగనన్న మిమ్మల్ని కలవాలి మిమ్మల్ని కలవాలి అంటే బయటికి కూడా రావట్లేదు జగన్. నిజంగా షర్మిల గారు చెప్పింది కరెక్ట్ అండి. ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నావు, నీకు మీడియా పాయింట్లో అవకాశం ఇవ్వటమే గొప్ప, నువ్వు ఒక సాదాసీదా ఎమ్మెల్యేవి అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజమే, ఇవాళ నీ పులివెందుల ప్రజలు నిన్ను గెలిపించుకుంటే నువ్వు నిజంగా నీతి నిజాయితీగా నేను పరిపాలించాను అనుకుంటే కనుక అసెంబ్లీలో నీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. నీ 11 మంది ఎమ్మెల్యేలతో వెళ్ళి నువ్వు అసెంబ్లీలో మాట్లాడు. 36 మందిని చంపేశారు కూటమి ప్రభుత్వం వచ్చాక అంటున్నారు. chandrababu నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆ 36 మంది పేర్లు ఇవ్వండి అని చెప్పి. ఎందుకు నువ్వు పేర్లు ఇవ్వలేకపోతున్నావు? నేషనల్ మీడియా అడిగింది ఢిల్లీలో, ఆ 36 మంది పేర్లు చెప్పగలుగుతారా, లిస్ట్ ఉందా అని చెప్పి. వెర్రి నవ్వులు నవ్వుకుంటూ నువ్వు ప్రెస్ మీట్ నుంచి పక్కకెందుకు వచ్చేసావు? ప్రజలు ఇవన్నీ గమనించట్లేదు అనుకుంటున్నారా? ప్రజలు అన్నీ గమనించారు కాబట్టి 151 ఇచ్చిన నీకు 11 ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు.